ఎలక్షన్లు ఎలా జరపాలి, ఎలా నియంత్రణ చేయాలి, ఎలా జరపాలి అని చెప్పే పూర్తి స్వేచ్ఛ రాజ్యాంగం ఎలక్షన్ కమిషన్కే కల్పించి, విశేష అధికారాలు కూడా ఎలక్షన్ కమిషన్కి కల్పించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల విషయంలో మాత్రం ధిక్కార స్వరం వినపడటం అనేది చాలా శోచనీయం. వాలంటీర్స్ని దూరంగా ఉంచాలి అంటే వాలంటీర్సే మాకు అవసరం, వాలంటీర్స్ అవ్వాతాతలను తీసుకెళ్ళాలి అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అన్నట్టు కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు కూడా నేను చూశాను. నిన్నటికి నిన్న వాలంటీర్స్ క్రియాశీలకంగా ఉండి కనీసం హెచ్చు శాతం మనకే ఓటు అయ్యేలాగా ప్రతి బో పోలింగ్ బూత్లో చూడాలి అని చెప్పేసి వచ్చిన వార్తలను కూడా నేను పత్రికల్లో చూశాను. చాలా ఆందోళనకరంగా ఉంది. విఘ్నులైన రెవెన్యూ మంత్రి గారైతే వీళ్ళు వాలంటీర్స్ బూత్ ఏజెంట్స్గా కూడా కూర్చోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ని ధిక్కరించడమే. ఇంతవరకు స్వతంత్ర భారతదేశంలో ఎవరూ కూడా ఎలక్షన్ కమిషన్ని సవాల్ చేసిన దాఖలాలు లేవు.